ఇంకా రామరాజు అకౌంట్లో నుంచి లక్ష రూపాయలు అయితే ధీరజ్ అయితే తీస్తాడు కదా, ఆ విషయం అయితే బయటపడిపోతుంది. ఏరా ధీరజ్, ఎందుకు లక్ష రూపాయలు తీసుకున్నావు, చెప్తావా లేదా అని చెప్పేసి అయితే అందరూ ఇంట్లో వాళ్ళందరూ కూడా దగ్గరకు వచ్చేసారనమాట. ఇంకేముంది, ధీరజ్ ప్రేమకి ఇవ్వడం కోసం తీసుకున్నాడు అని చెప్పేసేసి వల్లి అంటుందన్నమాట. అంతలోపలికి నర్మదా వచ్చి, నీకు ఇంకేం పని లేదా అక్క, ఆడ అడుగుతున్నారు కదా, ఆడ ధీరజ్ ప్రేమ ఏం చెప్పకముందే నువ్వు అన్నిట్లో దూరేస్తావే, నోరు మూసుకొని ఉండు అని చెప్పేసి అయితే నర్మదా అయితే వల్లిని తిడుతుంది. అమ్మ మీరిద్దరు ఉండండి అమ్మా అని చెప్పేసి ధీరజ్ని అయితే ఎందుకు తీసుకున్నావురా, నువ్వు తీసుకున్నందుకు కాదు, ఆ డబ్బులు ఎందుకు తీసుకున్నావు, ఏం చేసావు అనేది నాకు చెప్పాలి అని చెప్పేసి అయితే ధీరజ్ని అయితే కొడతాడనమాట రామరాజు. ఇంకొక దెబ్బ కొట్టేటప్పటికి ప్రేమ అయితే రామరాజుని అయితే ఆపేస్తుంది, చేయి పట్టుకుంటుంది. అప్పుడు ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోతారనమాట. ఆగండి మామయ్య గారు, ఆ ధీరజ్ ఆ డబ్బులు ఎందుకు తీసుకున్నారో మీకు తెలుసా, బావగారి కోసం ఆ డబ్బులు అయితే తీసుకున్నాడు లక్ష రూపాయలు అని చెప్పడంతో ఇంట్లో వాళ్ళందరూ అనమాట షాక్ అనమాట. ఏంటి చందు కోసం ఆ డబ్బు తీసుకున్నాడా, ఎందు ఏం అవసరం వచ్చింది వాడికి అని చెప్పడంతో వల్లి అక్క వాళ్ళకి పది లక్షలు అయితే ఇచ్చాడు, ఆ పది లక్షలు కట్టమని చెప్పి సేడు అంటూ ఉంటే ప్రస్తుతానికి లక్ష రూపాయలు కడతాను అని చెప్పేసి అనడంతో ఆ లక్ష రూపాయల కోసం వెతుకుతూ ఉంటే ఇంకా ధీరజ్ వాళ్ళ అన్నయ్య బాధపడుతున్నాడని చెప్పేసి మీ దగ్గర మీ అకౌంట్లోంచి తీసుకొని చందుకైతే ఇచ్చాడు. అంతేగాని ధీరజ్ ఆ డబ్బులు అయితే వాడుకోలేదు. ఈ విషయం మీకు తెలియదు, వల్లికి కూడా తెలియదు. వల్లి ఏంటంటే వాళ్ళ పెళ్లి కోసం చందు బావ దగ్గరే పది లక్షల రూపాయలు అయితే తీసుకున్నారు, అంతేగాని మా ఆయన ఈ డబ్బు ఏం వాడుకోలేదు అని చెప్పేసి సమాధానం అయితే ఇస్తుంది.